గమన కూర్చుంటామా? ఏ పద్ధతిలో
నాయకత్వం జోహార్ తెలంగాణ మన వీరులకు.
వ్యక్తి రాసి పెట్టుకోండి, ఇలా ప్రజలు తీర్పిస్తారు. ఎవరి దగ్గర ఏది ఆశించే అవసరం లేదు. నేను ఓటు రెండు సార్లు ఓటు కోసం నీకు ఓటేసిన పుణ్యాన ఏ రకంగా ఓటు అడిగినావు? ఇవన్నీ మరొకసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇలా నేను పేపర్ ఇట్లా అనుకుంటే బాగున్నది కదా. నే హోటల్ కూడా పడుతుంది ఏది
హెడ్డింగ్ కూలగొట్టుడు ప్రేమ్ సాగర్ అని పెట్టు. కూలగొట్టుడు ప్రేమ్ సాగర్ అని హెడ్డింగ్ పెట్టు.
మన అసలు ప్యాంట్ అయితే రండి బ్రాండ్ షాపులో. ఈవెన్ పోలీస్ ఆఫీసర్స్ ఇవాళ నీదే ప్రభుత్వం కదా, చెప్పు దివాకరావు ఇతని మీద అక్రమంగా కేసు పెట్టి లోపల మంచి రేపు ఏదైనా ఇష్యూ జరిగిందంటే ఇదేనా మంచి మంచి రేపు సెల్ఫులు దిగి పెద్దగా పెడతారని అది పెడతలేవు నువ్వు. మంచి మంచాలు తీసేసినావు. చలో ఎంతనయ్యా ఎంతనే మన పొట్ట, జానుడు పొట్ట. ఈ జానుడు పొట్ట కోసం ప్రేమ్ సాగర్ ఇన్ని విధాల ఇన్ని మోసాలు ఇందరినీ బెదిరించి ఇన్ని చేస్తున్న ఇవాళ మంచిర్యాల యువక ప్రజలకి, విద్యార్థులకు, మేధావులకు కన్ని కన్ను నీరు గాల్చిన డబ్బు అప్ప సంత డబ్బు కాదు, చెవుడు డబ్బు కాదు నేను చెప్పడం జరిగింది. మంచి మంచిర్యాలలో ఎటువైపు పోతున్నానే ఈరోజు యావత్తు నియోజకవర్గం, యావత్తు జిల్లా ప్రజలు కూడా బాధపడుతున్న సందర్భంలో దేశానికి జిఎస్టీ ఏ రకంగా మరి ప్రభుత్వం జిఎస్టీ వసూలు చేస్తుందో, మన మంచిర్యాలలో పిఎస్టీ మరి వసూలు కార్యక్రమం బ్రహ్మాండంగా మొదలైంది. అది ప్రేమ్ సాగర్ రావు ట్యాక్స్. ఇది చెప్పుకోవడానికి ఒక ఎమ్మెల్యేగా ఈ రకం చేస్తుందంటే, నేను ఎమ్మెల్యేగా మరి నాలుగు సార్లు గెలిచాను, చెప్పుకోవడానికే నాకే ఒక రకంగా బాధ కలుగుతున్న సందర్భాలు. మంచిర్యాల కొన్ని కొన్ని ప్రాంతాలలో బైపాస్ రోడ్లో ప్రభుత్వ భూమి, ఇతరుల భూమి అనుకోండి, బెల్లంపల్లి చౌరస్తాలో చాలా నుంచి డిస్ప్యూట్ ఉన్న ల్యాండ్ అనుకోండి, తిలక్ నగర్లో డిస్ప్యూట్ ల్యాండ్ అనుకోండి, ఉమర్మే సొసైటీలో మున్సిపల్ సంబంధించిన పార్క్ విషయంలో అనుకోండి, కల నస్పూర్ కలెక్టరేట్ కాడ ఆ ప్రాంతంలో వెనుక ఉన్న భూమి విషయంలో అనుకోండి, ఇంకా వివిధ ప్రాంతాల్లో ఏ స్థితిలో ఆ వర్గం దగ్గర ఈ గంజాయి బ్యాచ్ని పెట్టి ఈ గంజాయి బ్యాచ్ ఏదో ఎక్కడ భూముల కాడ సెటిల్మెంట్ కాడ పోవడము, అల్లరి చేయడము, లేకపోతే బెదిరియడము, కొట్టడము, కొట్టిన తర్వాత భయపడి తక్కువకి ఇవ్వడము. కొన్ని భూములలో అయితే కొన్ని భూములలో నాకెంత నీకెంత, నాకెంత నీకెంత అని చేస్తున్న సందర్భంలో బ్రాండ్ షాపులు మన ప్రాంతం మన ప్రాంతంలో ఒక ఈ నియోజకవర్గం ముప్పై ముప్పై షాపులు ఉన్నాయి. ఒక ఐదారు రోజుల క్రితం ప్రేమ్ సాగర్ ఎక్సైజ్ అధికారులు ఆఫీసర్ని పిలిపించి నాకు అర్జెంటుగా పది లక్షలు కావాలి. ఎవరికి? ప్రేమ్ సాగర్ అర్జెంటుగా పది లక్షలు కావాలి అంటే వాళ్ళని ఎట్లా అన్నారు. ఎట్లేంటిది, ఉంటావా పోతావా, వసూలు చేయి. ఆ ఎక్సైజ్ అధికారులు మీటింగ్ పెట్టిండ్రు అక్కడ ఆఫీస్లో. కొంతమంది బ్రాంచ్ షాప్ యజమానులు వేరు. ప్రేమ్ సాగర్ అడుగుతుండు పది లక్షలు ఇవ్వాలి, నాకు అంత సంబంధం లేదు సార్, మేము ఐదు ఆరు పొత్తుల పేదోళ్ళము నిరుద్యోగులు మేము వసూలు చేసుకుని పొత్తులు పెట్టుకున్నాం, అదేం నాకు తెలియదు. పైసలు ఇచ్చిన వాళ్ళు పేర్లు ఇస్తాం, పైసలు ఇయ్యలో పేర్లు కూడా ఇవ్వన్నాడట ఆయన. అంటే ఇది ఏంటిది, ఏ వసూలు ఇది? ఒకనాడు జుట్టు పన్ను, ఒకనాడు జుట్టు పన్ను మా చిన్నతనంలో అరకపట్టి ఉండే, జంగలు పోతేనే పైసలు వసూలు చేస్తారు. అప్పుడు జుట్టు పన్ను, ఇలా జుట్టు పన్ను తలదించే దిశగా, అరక పట్టి తల వంచుకునే దిశగా ప్రేమ్ సాగర్ వసూలు చేస్తలేడా? ఇదే నేను ఈసుగా చెప్తున్నా, ఈసుగా చెప్తలేను. దయచేసి ఇలా ప్రజలకు, ఇలా మేధావులకు, ఇలా వ్యాపారం అందరికీ నేను చెప్పడం జరుగుతుంది. ఇది వాస్తవమైన మాట చెప్తున్నాను. మరొక మాట, శ్మశాన వాటిగా రెండు కోట్ల అరవై లక్షల నుంచి పదకొండు కోట్ల యాభై లక్షలు పోయింది. పోయింది దానిలో గోల్మాల్, దాన్ని కూడా ఇసిపెట్టేది లేదు, దానిలో ఇసిపెట్టేది లేదు. అధికారులు తప్పు చేస్తే డెఫినెట్గా సస్పెండ్ కాక తప్పదు. వాళ్ళు రిటైర్ అయితే వాళ్ళ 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 ఇది కూడా రికవర్ చేస్తాం, వీళ్ళు పెన్షన్ కూడా రికవర్ చేస్తాం. అందులో ఏం చేసింది అయ్యాల? మంచిర్యాల పిలిపి పిలిపించాడు, మార్వాడి సంఘం పిలిపించాడు, దాన్ని మెయింటైన్ చేయాలి, మీ మార్వాడి సంఘం నెలకి లక్ష. మళ్ళీ వాళ్ళు ఒప్పుకొని వేరు, వాళ్ళు మూడు నెలలు అనుకున్నారట. మళ్ళీ వయసును పిలిపించారు, గట్లెట్లా అన్నారు, ఏ ఏందే మార్వాడి తక్కన ఒప్పుకున్నారు, మీరెందుకే ఒప్పుకోరు అన్నారట. వాళ్ళు వీళ్ళు ఒప్పుకున్నారు, వీళ్ళ కులం లక్ష. వీళ్ళు డిస్కషన్లు ఏమన్నారు మార్వాడి, మేము మూడు నెలలు అనుకున్నాం, మూడున్నర సంవత్సరాలు అనుకోలేదు, ఇది ఎట్లా అని వాళ్ళు అన్నారు. ఇది వెనక బంగారం దుకాణం పోలు వాళ్ళు లక్ష. ఎన్ని మూడు అంటే వ్యాపారస్తుల మీద ఈర్ష్య కొద్దీ, కోమట్ల మీద ఈర్ష్య, మారుల మీద ఈర్ష్య, బజార్ మీద ఈర్ష్య కొద్దీ మూడు లక్షలు, ఇంకో రెండు లక్షలు ఐదు లక్షలు వసూలు చేస్తాడట. ఇది మెయింటైన్ చేయాలా, అందుకోసం డబ్బులు కావాలని ప్రేమ్ సాగర్ అడిగిండు, ఒప్పించుకున్నాడు. బహుశా ఇచ్చే కార్యక్రమం మొదలైంది కావచ్చు. ఒక దిక్కు మున్సిపాలిటీకి ఏం చెప్తుండు, ఇది మీరే మెయింటైన్ చేయాలి, నాకు సంబంధం లేదని అటు చెప్పుకుంటూ ఇటు వసూలు చేసుకుంటూ ఈ డబ్బు శ్మశాన వాటికల డబ్బులు కూడా ఒక రకంగా కట్టడంలో డబ్బులు కొట్టేశాడు. ఇప్పుడు వసూలు చేసి కూడా జేబులో పెట్టుకుని ప్రేమ్ సాగర్ అవునా కాదన్న సంగతి కూడా చెప్పడం జరుగుతుంది ఇవాళ. మరి ఎలా ప్రభుత్వం ఉంది, పోలీస్ సహకరిస్తుంది, రెవెన్యూ సహకరిస్తే కావచ్చు, అవుతుంది. ఎప్పటి వరకు ఉంటుంది ఈ భూములు? నేను చెప్తున్న ఈ సందర్భంలో ఒకనాడు దివాకర్ రావు అందరికీ మంచోడు, చెడ్డు అని కూడా నేను మంచోడిని. కానీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, ఇక్కడ గులాబీ జెండా ఎగురుతుంది, ఇక్కడ మేమే ఇక్కడ గెలుస్తాం. ఇది డిమాండ్ చేస్తున్నాను నేను. తీసుకున్న పైసలని వాపసు చేయకపోతే ఎప్పటి మొన్న మా ప్రభుత్వం మేము మారిపోలేదా? మేము ఉన్నామా? పద్నాలుగు నుంచి ఇరవై ఉన్నాం కదా, ఇరవై నాలుగు ఉన్నాం కదా. నీ ప్రభుత్వం ఉంటుందా? ఉంటుందా? నీ ప్రభుత్వం మారుతుంది. మరి ఈ పైసలు ఎవరెవరి దగ్గర అయితే ఇయ్యాల నువ్వు కానీ నీ దగ్గర ఉన్న మనుషులు కానీ ఎక్కడెక్కడ డబ్బులు వసూలు చేస్తున్నారు, ఎక్కడెక్కడ సెటిల్మెంట్ చేస్తున్నారు, ఇవన్నీ మళ్ళా రెండు వేల ఇరవై ఎనిమిదిలో నువ్వు పెట్టించిన కేసులు పైసలు తీసుకో తీసుకొని పైసలు పెట్టించినావు, వాళ్ళందరితో కేసులు పెట్టించి వడ్డీతో సహా వడ్డీతో సహా మళ్ళీ కంప్లైంట్ ఇచ్చి పోలీసులు పెట్టించి వాళ్ళందరికీ న్యాయంగా, అది కూడా తప్పు చెబితే ఇప్పాను, అది కూడా న్యాయంగా ఇప్పించే కార్యక్రమం ఉంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో అది కూడా చెప్తున్నాను ఇవాళ.